సృష్టిలో ఎన్నో జీవరాశులు, ప్రతి జీవానికి ఒక భాష. జీవరాశుల్లో ముఖ్యమైనది, విలువైనది మానవ జన్మ. ఈ అనంత విశ్వంలో ఎన్ని భాషలున్నాయో తెలియదు, కానీ ప్రతి భాషకి ప్రత్యేకత అంటూ ఉంటుంది. అందరూ తమ భాష గొప్పతనం చాటుకోవాలని తపిస్తుంటారు. ఈనాడు అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ Matrubhasha Dinotsavam. ఇక మన మాతృభాష తెలుగు గురించి మాట్లాడుకుంటే, బిడ్డ భూమి మీద పడగానే ముందుగా కనిపించేది అమ్మ మొహమే, ముందుగా వినిపించేది అమ్మ మాటే, ముందుగా పలికేది అమ్మ అనే కమ్మని పలుకే. అందుకే అది అమ్మ భాష అయ్యింది. బిడ్డ ఎదుగుదలకు అమ్మ పాలెంత అవసరమో వికాసానికి అమ్మ భాష అంత ముఖ్యం. మానసిక శాస్త్రవేత్తలు కూడా అంగీకరించిన మాటిది. ఏ భాష అయినా మాతృభాష తరువాతే, ఏ మాటైనా తెలుగు మాట తర్వాతే. శతాబ్దాల నాడే మన అజంతాల భాష దిగంతాలకు వ్యాపించింది. క్రీస్తు శకం ఒకటో శతాబ్దం నాటికే శాతవాహన చక్రవర్తి హలుడు తన గాథ సప్తశతిలో తెలుగు పదాలు ప్రయోగించాడు. ప్రపంచ కథానికాల్లో మొట్టమొదటిది గుణాఢ్యుడు రాసిన తెలుగు కథే. తెలుగు భాషలో ప్రతి ఉచ్చారణకి ఒక ప్రత్యేకాక్షరం ఉంది. పదం చివరలో అచ్చులు చేర్చుకునే సులువుండటం వల్ల ఏ భాషా పదాన్నైనా ఇట్టే సొంతం చేసుకోగల సత్తా ఉంది. అందుకే ఇటాలియన్ ఆఫ్ the east అని ఆకాశానికెత్తేశారు హాల్డెన్ దొరగారు. సుందర తెనుంగయ్యని తెగ మెచ్చుకున్నారు తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి. అయ్యప్ప దీక్షితులైతే తెలుగువాడిగా పుట్టనందుకు జీవితాంతం చింతించారు. ఆంధ్రత్వం ఆంధ్ర భాష చ నాల్పస్య తపస్సహఫలమంటూ తనకు తాను సర్ది చెప్పుకున్నారు. తెలుగువాడిగా పుట్టాలన్నా, తెలుగు భాష మాట్లాడాలన్నా ఎంతో కొంత పుణ్యం చేసుకునుండాలి. పూర్వజన్మ సుకృతం ఉంటే గాని ఆ మహద్భాగ్యం దక్కదు. యాభై ఏడక్షరాలు మూడు ఉభయాక్షరాలు ఉన్న మన వర్ణమాల ప్రపంచ భాషల్లోనే రెండో అతి పెద్దదిగా గుర్తింపబడింది. దేశం మొత్తం మీద హిందీ తరువాత ఎక్కువ మంది మాట్లాడే భాష మన తెలుగే. ఏ దేశమేగనా ఎన్ని భాషలు నేర్చుకున్నా అవన్నీ మాతృభాషకు ప్రత్యామ్నాయం కావు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, సిరినవ్వులో సిరులు దొరలించు మా తల్లి అంటూ పాడుకునే పాట ఇప్పుడు ఎవరికి గుర్తుంది? తెలుగు భాష తీయతనం, తెలుగు భాష గొప్పతనం తెలుసుకున్న వారికి తెలుగే ఒక మూలధనం అనే పాటని అందరూ మెచ్చుకున్నా చివరికి అవే మమ్మీ డాడీలు, అవే ఆంటీ అంకుల్ అనే పదాలు పలుకుతున్నారు. తెలుగు భాషని గౌరవిస్తూ బ్రతికిద్దాం. తెలుగు వారిలా పుట్టినందుకు గర్విద్దాం. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి.
Thanks for watching Oneindia Telugu. For more details, please subscribe Oneindia Telugu. Don't forget, share and like. Thank you.